ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Murthy Talkies తరఫున మీకు స్వాగతం. అరుదైన కవి వేటూరి ఒక సందర్భంలో ఎరక్కపోయి వచ్చాను, ఇరుక్కుపోయాను, నన్ను వదిలేయండి ప్రభు అని మ్యూజిక్ డైరెక్టర్ ని వేడుకున్నాడు. చివరికి ఆయన మాటే పాటగా మారింది. ఆ పాట వెనుక కథ ఏమిటో ఇవాళ తెలుసుకుందాం. ఇప్పటి వరకు మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి, ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఇక అసలు విషయంలోకి వెళదాం. వేటూరి సుందరరామమూర్తి ఆరేసుకోబోయి పారేసుకున్నాను అన్నాడు. జనం వెర్రెక్కిపోయారు. మనిషి పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ అనగానే ఈ రెండు పాటలు ఒకరైనా రాసింది అని అబ్బురపోయారు. చిలక కొట్టుడు కొడితే అంటూనే చీరలెత్తుకెళ్లాడే చిలిపి కృష్ణుడు అనే కొత్త పల్లవి అందుకున్నాడు. జనం చప్పట్లు కొట్టారు. అద్వైత సిద్ధికి అమరత్వ లబ్ధికి గానమే సోపానము అనగానే జనం నీరాజనాలు పట్టారు. దొరకునా ఇటువంటి సేవ అని భావించి వందల కొద్దీ పాటలు రాశాడు. తను ఊగింది ఈవేళ అంటే జనాలు ఊగిపోయారు. జుమ్మంది నాదం అని అంటుంటే అందరి పాదాలు సయ్యన్నాయి. తకిట తదిమి తకిట తదిమి తందానా అంటే ప్రేక్షకులు టెన్షన్ పడిపోయారు. నవమి నాటి వెన్నెల నీవు, దశమి నాటి జాబిలి నేను అనగానే ప్రేమికులు జేజేలు పలికేరు. ప్రతి భారత సతీమానం చంద్రమతి మాంగళ్యం, మర్మస్థానం కాదది మీ జన్మస్థానం అంటూ పోకిరీలకు చొరకలేసి అందరి ప్రశంసలు అందుకున్నారు. రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అంటే అభిమానులు కన్నీళ్లు పెట్టారు. కేంద్ర ప్రభుత్వం అవార్డుతో సత్కరించింది. భక్తి, వేదాంతం, శృంగారం, ప్రేమ, విషాదం, వినోదం, విప్లవం, సందేశాత్మకం ఇలా ఒక్కటేమిటి ఏ రసంలోనైనా ఏ సన్నివేశానికైనా పాటలు రాసి అందించారు వేటూరి. అలాంటి మహా పండితుడు ఒక సందర్భంలో ఎన్ని పల్లవులు రాసినా సంగీత దర్శకుడిని మెప్పించలేకపోయారు. దీంతో విసుగు పుట్టి ఎరక్కపోయి వచ్చాను, ఇరుక్కుపోయాను అని ఫీలైపోయి నన్ను వదిలేయండి ప్లీజ్ అన్నారు. ఆ మొదటి వాక్యమే సంగీత దర్శకుడికి బాగా నచ్చింది. చివరికి అదే నేను ఎరక్కపోయి వచ్చాను, ఇరుక్కుపోయాను, చక్కని చుక్కల పక్కన అనే పాటగా మారింది. అక్కినేని నాగేశ్వరరావు హీరోగా నటించిన ఆలు మగలు చిత్రంలోనిది ఆ పాట. ప్రసాద్ ఆర్ట్స్ ప్రొడక్షన్స్ నిర్మించిన చిత్రం అది. తాతినేని రామారావు దర్శకుడు, తాతినేని చలపతిరావు సంగీత దర్శకుడు. ఆ బ్యానర్ లో ఎక్కువ సినిమాలు వాళ్లే చేశారు. ఒకరోజు దర్శకుడు రామారావు రచయిత దాశరథిని పిలిపించారు. హీరో నాగేశ్వరరావు మొహమాటం కొద్దీ చక్కని చుక్కల చేతికి చిక్కుతారు. ఆ సందర్భంగా అతను పడే అగచాట్లను శృంగారపరంగా రాయాలి, వెంటనే రాసివ్వండి అన్నారట. దాశరథి గారు కొంతమేరకు ప్రయత్నించారు. కానీ రామారావు, చలపతిరావులు సంతృప్తి పడలేదు. ఇదేదో మీరు చూడండి అంటూ వేటూరికి ఆ బాధ్యత అప్పగించారు. వేటూరి మాస్టర్ కూడా దాదాపు తొమ్మిది పల్లవులు వినిపించాడు. ఒక్కటి కూడా మ్యూజిక్ డైరెక్టర్ చలపతిరావుకి నచ్చలేదు. ఇక్కడ చలపతిరావు గురించి రెండు మాటలు చెప్పుకోవాలి. ఆయన కూడా మంచి కవి, రచయిత, విమర్శకుడు. ఆయనకు నచ్చితే కాని పాటను బాని కట్టడు. కాబట్టి ముందుగా రచయితలు చలపతిరావును ఒప్పించాల్సి వచ్చేది. మరో పల్లవి వినిపించారు. చలపతిరావు పెదవి విరిచారు. దాంతో విసిగిపోయిన వేటూరి మాస్టారు, అయ్యా ఎరక్కపోయి వచ్చాను, ఇరుక్కుపోయాను, వదిలేయండి సెలవు అన్నారు. దాంతో చలపతిరావు వెంటనే, అబ్బా ఇదేనయ్యా పల్లవి, దీనికి చరణాలు రాయి అన్నారు. ఇక దూసుకుపోయారు వేటూరి. ఇలా ఒక్కోసారి పాటకు సరైన పల్లవి దొరక్క రచయితలు చాలా ఇబ్బంది పడుతుంటారు. వేటూరి రాసిన ఈ పాట సూపర్ హిట్ అయ్యింది. అప్పట్లో ఎక్కడికెళ్ళినా ఈ పాటే వినబడేది. ఆ పాటలో చరణాలు ఇలా సాగుతాయి. ఒక్కరి కోసం నే వచ్చాను, నా ఒక్కడి కోసం హే మీరొచ్చారు, ఎందరో సుందరాంగులు, అందరికీ అభివందనాలు. బాలు ఈ పాట పాడారు. బాలుకి ఈ పాట పాడే ముందు చలపతిరావు ఒక సలహా ఇచ్చారు. ఇది అక్కినేనికి పాడుతున్న పాట కాబట్టి స్వరంలో మార్పు ఉండాలి, నువ్వు నీలా పాడకూడదు, అక్కినేని పదాలు ఎలా పలుకుతారో స్టడీ చేయి, పదాల్లో ఆ విరుపులు మెరుపులు ఉండాలి అని సూచించారు. అంతకుముందు కేవి మహదేవన్ కూడా ఇదే సలహా ఇచ్చారు. హీరోలు కృష్ణ, శోభన్ బాబుల విషయంలో అదే పాటించి బాలు సక్సెస్ అయ్యారు. ఇద్దరు అమ్మాయిల తర్వాత అక్కినేనికి పాడే ఛాన్స్ రావడంతో బాలు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. అక్కినేనే స్వయంగా పాడారా అనేలా బాలు పాడి మెప్పించారు. రెండు రోజులు ప్రాక్టీస్ చేసి రికార్డింగ్ చేశారు. తరువాత అక్కినేని కూడా ఆ పాట విని బాలు బాగా పాడారే అన్నారట. ఆలు మొగలు చిత్రంలో ఎరక్కపోయి పాటతో పాటు చిగురేసే మొగ్గేసే పాట కూడా అక్కినేనికి బాలుయే పాడారు. ఇక అక్కడి నుంచి అక్కినేని పాటలు ఎక్కువ బాలు పాడారు.